హలో అండి, nagasree diaries subscribers అందరికీ నమస్తే అండి. మేడం ఇక్కడ లేకపోవడం వల్ల నేను ఒక్కదాన్నే వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనకి అంటే నేను ఒక్కదాన్నే వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే మాత్రం దయచేసి క్షమించండి. ఎందుకంటే మేడం ఉంటే అదొక పక్కనే ఉంటారు, నిండుగా ఉంటుంది, కవర్ చేస్తారు అన్న ఇది ఉంటుంది కాబట్టి మేము కొంచెం అటు ఇటుగా మాట్లాడినా పర్వాలేదు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో ఏంటంటే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి నవంబర్ సెకండ్ వరకు మన స్టోర్లో ఓన్లీ డిజైనర్ శారీస్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది డిజైనర్ ఎక్స్పో నడుస్తుందండి. ఈ డిజైనర్ ఎక్స్పోలో మీకు డిఫరెంట్ కలెక్షన్ అంటే చెప్పాలి అంటే హైదరాబాద్లో మరెక్కడా లేనటువంటి కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాము. దానివల్ల ఈ వీడియో రిలీజ్ అయిన కాడి నుంచి మనకి అక్టోబర్ నవంబర్ సెకండ్ వరకు అనేది మనకి ఆఫర్ అనేది ఉంటుంది. Flat thirty percent off only designer saris పైన మాత్రమే. ఇన్ఫర్మేషన్ కోసం కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తానండి. హెవీ డిజైన్స్ ఎక్స్క్లూజివ్స్ అయితే నేను చూపించట్లేదు, ఏమనుకోవద్దు. అలా అది ఎక్స్పీరియన్స్ చేయాలి మీరు అంటే తప్పకుండా స్టోర్ అయితే విజిట్ అవ్వండి. లేదా ఆన్లైన్లో కావాలి అనుకున్న వారు స్లాట్ బుక్ చేసుకొని ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. చూస్తున్నారు కదండి, ఇదంతా ప్యూర్ బెనారసి టిష్యూ శారీ అండి. చక్కటి పెట్టెడ్ పాయింట్ వర్క్ తోటి బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసి. మంచి లైట్ లైలాక్ కలర్లో ఉంది శారీ. మీకు బ్లౌజ్ కూడా మీకు ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వేసుకోవడానికి పెట్టెడ్ పాయింట్ వర్క్. అలాగే నేను ఫస్ట్ మరొకటి చెప్తానండి, చాలా కంఫర్ట్ ఉంటుందండి మన ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ పైన మీకు డిజైనర్స్ కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటుంది. అలాగే సిక్స్టీన్ నుంచి మనకి సిక్స్టీ వాళ్ళు కట్టుకునే వరకు మీకు డిజైనర్ శారీస్ అనేది ఈ ఎక్స్పోలో అవైలబుల్గా ఉండబోతున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. అలాగే నేను కాస్ట్ అనేది బయటికి రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే దానికి వేరే రీజన్ అనేది ఉంటుంది. ఎందుకంటే కాస్ట్ చెప్తే ఒక ప్రాబ్లం వస్తుంది, చెప్పకపోతే ఒక ప్రాబ్లం వస్తుంది. కానీ మీరు నిజమైన కాస్ట్, సత్యభామ కాస్టు మార్కెట్ కంటే లో ప్రైజే ఉంటుందని తెలుసుకోవాలి అంటే మాత్రం స్టోర్ విజిట్ అవ్వాల్సిందేనండి, ఎంతకంటే ఆప్షన్ అయితే లేదు. కలర్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్ చార్ట్ ఉంది. మీకు కావాల్సిన కలర్ ఏదైనా వీడియో కాల్ ద్వారా కానీ మీరు ఎంతవరకు యూజ్ అంటే మీరు ఆఫ్లైన్ రాగలిగితే చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి చందేరి టిష్యూ పట్టు అండి. చందేరి పట్టులో మన స్టోర్లో ఎక్స్క్లూజివ్ ఉంటుందని అందరికీ తెలుసు కదా. అలాగే ఇది కూడా టిష్యూ చందేరి పట్టు అండి. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనిపైన ఇదంతా కూడా మనకి వర్క్ అండి. చూడండి, ఇదంతా కూడా వర్క్ చేయడం జరిగింది. Simple traditional border, silver and gold zari తోటి బోత్ సైడ్స్ సేమ్ ఉంటుంది.
మనకి పళ్ళు వచ్చేసి ఈ స్టైల్లోనే ఉంటుంది. మనకి చందేరి శారీస్కి అన్నిటికీ ఎలా వస్తుందో దీనికి అలాగే వస్తుంది. వీటికి స్పెషల్ బ్లౌజ్ అండి, ప్యూర్ పెన్ కలంకారీ తోటి పైతానీ మునియా బోర్డర్ వచ్చిన డిఫరెంట్ బ్లౌజ్. అలాగే బ్లౌజులన్నీ ఈ శారీస్లో సేమ్ ఉండవు మేడం, పటోలా ఉంటాయి, మనకి డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, అలాగే పెన్ కలంకారీ ఉంటాయి. అలా డిఫరెంట్ కాన్సెప్ట్లో మీకు బ్లౌజెస్ అనేది ఓన్లీ ఈ ఫ్యాబ్రిక్కి అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి పిటా వర్క్ స్టైల్ వచ్చింది, చందేరి టిష్యూలోనే. చాలా ఇలా పేపర్ వెయిటే ఉంటుందండి, చాలా లైట్ వెయిట్. చూడండి ఫుల్గా మనకి హ్యాండ్ వర్క్ వస్తుందన్నమాట. ఇదంతా కూడా కలర్ కాంబినేషన్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి దీనికి పెటిట్ పాయింట్ టిష్యూ బ్లౌజ్ వచ్చింది. ఇట్లా ఒక్కొక్క సారీకి ఒక్కొక్క బ్లౌజ్ వస్తుంది అనమాట. ఏ కలర్కి ఏ బ్లౌజ్ వస్తుంది అనేది మనం చూస్తేనే తెలుస్తుంది. నెక్స్ట్ వన్ మనకి ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రికేనండి. చెక్స్ వచ్చేసి సింపుల్గా కావాలి, క్లాసీ లుక్ రావాలి అనుకుంటారు కదండి, వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి కూడా పెన్ కలంకారీ బ్లౌజ్ తోటి డిజైన్ చేసాము. ఫ్యాబ్రిక్ చూడండి, స్ట్రక్చర్ కానీ ఏదైనా చాలా నీట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ కావాలనుకున్న వారికి ఇలా వీటి మీద కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంటుంది. అలాగే డిజైనర్స్ అంటే ఏదో డిజైనర్స్ మామూలుగా చిన్న ఎంబ్రాయిడరీ తోటి, పెటిట్ పాయింట్ వర్క్ తోటి, లేకుంటే చిన్న జర్దోసి బోర్డర్స్ తోటి కాదండి, heavy designer cocktail party saris అనమాట. చెప్పాలి అంటే బ్రైడ్కి యూజ్ అయ్యేటువంటి శారీస్ ఉన్నాయి. అంటే బ్రైడ్కి అని కాదు, అన్ని అకేషన్స్కి యూజ్ అయ్యేలాగా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ వరకు మీకు డిజైనర్ శారీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. బహుశా ఫిఫ్టీన్ థౌజండ్ శారీ అనుకోండి, మీకు దానిలో ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది, కానీ మీకు తగ్గిపోతుంది అనమాట. అలా అలాగే నేను డిజైనర్స్ అంటున్నాను కదా అని ఏదో డిజైనర్స్ కాదండి, ఆల్ ఓవర్ మొత్తం హ్యాండ్ వర్క్తో ఉన్న శారీస్ చూపిస్తాను. చూడండి, ఇది శారీ మొత్తం పిటా వర్క్, ఇది శారీ మొత్తం బీడ్ అండ్ జ చిప్ వర్క్. ఈ శారీ చూడండి, బ్యూటిఫుల్ కాక్టైల్ పార్టీ శారీస్. అలాగే చిన్న చెప్పాను కదా, చిన్న పిల్లలు ఇలా, ఇదేమో నెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి త్రీ డీ యాప్లిక్ వర్క్తో ఉన్న కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. ఈ హ్యాండ్ వర్క్ను ఓపెన్ చేసి చూపిస్తే అసలు సర్ప్రైజ్ అవుతారనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ శారీ వచ్చేసి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అలాగే మీకు ఈ శారీ చూసారా, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి హెవీ డిజైన్స్, అనామిక కన్నా డిజైన్స్ కూడా ఉన్నాయండి, మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ చూడండి, బ్యూటిఫుల్ శారీ. ప్లెయిన్ వచ్చేసి శారీ మనకి చందేరి టిష్యూ ఫ్యాబ్రిక్లోనే చే ప్లెయిన్ వస్తుందండి. ఇదంతా కూడా జర్దోసి వర్క్ తోటి బ్యూటిఫుల్గా హైలైట్ చేశారు శారీని. పళ్ళును కూడా అంతే హైలైట్. అలాగే మరొక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను, ఇలాంటి శారీస్కి ప్రతి ఒక్క శారీకి కూడా హెవీ డిజైనర్ బ్లౌజ్ మ్యామ్, అంటే సింపుల్ బ్లౌజెస్ కాదు, ఎయిటీ పర్సెంట్ శారీస్కి హెవీ డిజైనర్ బ్లౌజెస్.
ఒక టెన్ పర్సెంట్ వాటికి different pen Kalamkari style blouses, ten percent వాటికి మామూలుగా రెగ్యులర్ హ్యాండ్స్ వర్క్ అట్లా సింపుల్ బ్లౌజెస్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ప్యూర్ బెనారసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది. దీనికి వచ్చేసి మిడిల్లో వీవింగ్ స్టైల్ మోటివ్ వస్తుంది. మీకు చూడండి ప్రింట్ స్టైల్లో ఉన్న పెటిట్ పాయింట్ వర్క్ అనమాట. అసలు ఈ శారీకి బ్లౌజ్ చూస్తే సర్ప్రైజ్ అవ్వాల్సిందే మీరు, అంత హెవీ బ్లౌజ్ అనేది ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, హెవీ బ్లౌజెస్ శారీస్ కావాలి లేదా స్టిచ్డ్ బ్లౌజెస్ శారీస్ కావాలి అన్న స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. నేను ఓన్లీ ఇంత ఆవగింజంత మాత్రమే చూపిస్తున్నానండి. ఇంత స్టాక్ ఉందన్నమాట, మీకు చూడాల్సినంత స్టాకు. ఈ మన nine days ten days sale ఉంటే అంతకు మించిన స్టాక్ అయితే మన స్టోర్లో ఉంది. నెక్స్ట్ మీకు ఇది వచ్చేసి ప్యూర్ కంచి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి ఫ్యాబ్రిక్ ఒకసారి నేను దగ్గరికి చూపిస్తాను. ఇది వచ్చేసి సెల్ఫ్ ప్రింట్ లాగా స్టైల్లో అలా ఉంటుంది, ప్రింట్ కాదు సారీ వీవింగ్ స్టైల్లో ఉంటుంది. మీకు దీనికి చక్కటి పెటిట్ పాయింట్ వర్క్ తోటి ఇలాంటి మార్కెట్లో మరెక్కడ మీరు అటు చూడనటువంటి డిజైన్స్తో కూడా ఈ డిజైనర్ ఎక్స్పో అనేది ఉండబోతుంది. అది మీరు స్టోర్ విజిట్ అయితేనే తెలుస్తుంది, అన్ని మార్కెట్లో చూపించలేము కదా. బ్లౌజ్ నెక్స్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్లోనే మీకు చెక్స్ మోడల్ అండి. చక్కగా మనకి ఏంటంటే ఈ బ్యూటిఫుల్ శారీని చూసారు అంటే చూడండి, సబ్యసాచి స్టైల్ డిజైనర్ శారీ ఇది. మీకు బోర్డర్ స్టైల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా క్లాసీగా ఉందో. అలాగే ఇంత బ్యూటిఫుల్ శారీకి classy tissue petit point work blouse అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి చూడండి. హ్యాండ్స్కి వేసుకోవడానికి శారీలో ఇచ్చిన బోర్డరే కంటిన్యూ చేస్తారనమాట. ఇలా ఏజ్ లిమిట్ లేదండి, మన ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఇంకా చిన్న ఏజ్ వాళ్ళ వరకు, చిన్న పిల్లల దగ్గర వరకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీ చూసారంటే డ్యూయల్ టోన్లో ఉందండి. పైన లైట్ కలర్ వచ్చింది, సీ బ్లూ కలర్లోనే కనిపిస్తుంది అనమాట. మనకి కింద కొంచెం డార్క్ కలర్ షేడ్ ఇచ్చారు. అలాగే పెటిట్ పాయింట్ వర్క్తో హైలైట్ చేశారండి ఈ శారీని. పెటిట్ పాయింట్ వర్క్తో పాటు మీరు ఇక్కడ చూసారు అంటే హ్యాండ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. చక్కగా కట్ వర్క్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యూటిఫుల్ శారీ. మిడిల్లో కూడా మనకి హ్యాండ్ వర్క్ మోటివ్సే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూడండి, చక్కగా టిష్యూ ఫ్యాబ్రిక్ తోటి ఇలా పైన షోల్డర్కి ఇచ్చిన లైట్ కలర్ ఫ్యాబ్రిక్ని తీసుకొని మీకు హెవీ డిజైనర్ బ్లౌజ్ని చేశారనమాట. వీటన్నిటిపైన కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంది. ఇప్పుడు చూడబోతున్న శారీ వచ్చేసి చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. చక్కటి స్ట్రైప్స్ ప్యాటర్న్ వచ్చింది, హారిజంటల్ లైన్స్ లాగా. శారీ వచ్చేసి మంచి ప్యూర్ టిష్యూ అండి. చూడండి ఒకసారి, మీకు ఫ్యాబ్రిక్ ఇంపార్టెంట్ కదా, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా క్వాలిటీ ఉంటుంది. అలాగే వర్క్లో కూడా ఏ విషయంలో రాజీ పడలేదండి. ప్రతి శారీ కూడా హ్యాండ్ పిక్ శారీ.
చూడండి, pearl work and bead work తోటి ఫుల్ హ్యాండ్ వర్క్ అండి. మిడిల్లో కూడా మనకి మోటివ్స్ వచ్చాయి. ఈ సారీకి మనం బ్లౌజ్ కూడా చెక్ చేద్దాము. చూడండి, హ్యాండ్స్కి వేసుకోవడానికి మీకు హ్యాండ్కి శారీలో ఇచ్చిన బార్డర్ ఇచ్చేసి బ్యాక్ ఫ్రంట్ మాత్రం మీకు ఇలా మోతీ వర్క్ తోటి చక్క చిన్న చిన్న మోటివ్స్ ఇచ్చారండి. ఎక్కడా తగ్గకుండా ఇచ్చారనమాట. ఈ శారీకి కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఇది ఆర్గంజా శారీ అండి. జరీ లైన్స్తో ఉన్న ఆర్గంజా శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదంతా కూడా వర్క్ శారీ. చూడండి, ఇన్సైడ్ కూడా చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్ట్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఇచ్చారు, చక్కటి పెట్టెడ్ పాయింట్ వర్క్ తోటి. ఇది టెస్సర్ ఫ్యాబ్రిక్ తీసుకొని మీకు వర్క్ ఇచ్చారు మ్యామ్, ప్యూర్ టెస్సర్ ఫ్యాబ్రిక్. ఈ బ్లౌజ్ మీరు ఎన్ని శారీస్ మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. Light colour or dark colour saris ఏ దేని మీదకైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఒక beautiful cool cool colour sari అండి. ఎంత బాగుందో చూడండి. చక్కటి లోటస్ డిజైన్. ఇదంతా కూడా వీవింగ్లో వచ్చినట్లుగానే ఉంది, కానీ వీవింగ్ కాదు. మీకు ఇదంతా ఎంబ్రాయిడరీ స్టైల్ వస్తుందన్నమాట. ఇక్కడ కూడా చాలా నీట్గా ఉంది. మనకి వాటర్లో ఉన్న colours light sea blue and water light colour లాగా అలా వచ్చిందనమాట. చాలా కూల్గా క్లాసీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా లైట్ సీ బ్లూ కలర్లోనే మీకు బ్లౌజ్ అనేది వచ్చింది. హ్యాండ్స్కి వేసుకోవటానికి ఇలా కట్ వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ మనకి టిష్యూ, ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్లోనే మీకు చూడండి మొత్తం కుందన్ వర్క్. అసలు చూడండి ఎంత హెవీ వర్క్, ఇదంతా హ్యాండ్ వర్కే. పెద్ద పెద్ద కుందన్స్ ఇచ్చారు, చిన్న చిన్న కుందన్స్ ఇచ్చారు, ఇలా స్కాలప్ స్టైల్ తీసుకున్నారు. ఏది చేసినా హ్యాండ్తోనే చేశారండి. చూడండి, ఇలాంటి సారీస్ కాక్టైల్ పార్టీస్కి యూజ్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను ఓన్లీ మచ్చుకు మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్ విజిట్ అవ్వగలిగితే ఇలాంటి బ్యూటిఫుల్ సారీస్ ఎన్నో చూడొచ్చండి. నేను మాటలతో చెప్పట్లేదండి, నిజంగా అంత కలెక్షన్ ఉండబట్టి మనం డిజైనర్ ఎక్స్పో అనేది పెడుతున్నాము. చూడండి, హ్యాండ్స్కి బ్యాక్ ఇచ్చారు, ఫ్రంట్ ఇచ్చారు. చూసారు కదా, మొత్తం హెవీ బ్లౌజెస్. ఇది లైట్ గ్రీనిష్ కలర్లో ఉంది, సిల్వరిష్ గ్రీన్ లాగా గ్రీనిష్ కలర్లో ఉంది సారీ. ఈ డిజైనర్ సారీ చూసారండి, ప్యూర్ టిష్యూ సారీ అండి. మనకి పైన వైపు వచ్చేసి లైట్ బ్రౌనిష్ కలర్లో, అంటే మీకు చూడ్డానికి సిల్వర్ లా కనిపిస్తుంది, లైట్ బ్రౌనిష్ కలరు. కింద కూడా మీకు అంటే గోల్డ్ లాగా కనిపిస్తుంది, కానీ హనీ గోల్డ్ లాగా ఉంటుంది అనమాట. అలా వేరియేషన్ అనేది ఉంటుంది. చక్కటి వర్క్మెన్షిప్ కూడా చూడండి, ఇదంతా వర్క్ స్టైలే, వీవింగ్ స్టైల్ కాదు, వర్కే.
దీనికి బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, హెవీ బ్లౌజ్ అనమాట. శారీలో ఉన్న కలర్తోనే మనకి హెవీ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అంటే ఆ కలర్ ఎందుకు ఇచ్చారంటే ఈ కలర్ ఇస్తే ఇక్కడికి బ్రైట్ కొట్టేస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ టిష్యూలోనే మీకు టిష్యూలో మీరు మరెక్కడా చూడనటువంటి కలెక్షన్ అయితే అంత కలెక్షన్ ఉంది మ్యామ్. పిటా వర్క్, ప్యూర్ హ్యాండ్లూమ్ పిటా వర్క్ శారీ అండి. హ్యాండ్లూమ్ శారీ పైన హ్యాండ్ పిటా వర్క్, ఇలా డిజైనర్ పిటా వర్క్ అనేది వచ్చింది. మిడిల్లో కూడా చిన్న చిన్న బూటీ అనేది ఉంటుంది. వీటికి ఎక్సలెంట్గా పటోలా బ్లౌజ్, ఇలా డిజైనర్ కాన్సెప్ట్. దీనిలో కూడా చాలా కలెక్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్తో ఉంటుంది. Flat thirty percent off. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ వచ్చేసి డిజైనర్స్ అంటే ఓన్లీ టిష్యూ, ఆర్గంజా అలా కాదండి, కాంజీవరంలో కూడా డిజైనర్ శారీస్ అనేది ఈ ఎక్స్పోలో ఉండబోతున్నాయి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్లో. చూడండి, హ్యాండ్లూమ్ కాంజీవరం శారీ పైన మీకు పెటిట్ పాయింట్ వర్క్ తోటి ఆల్ ఓవర్ శారీ అంతా వీవింగ్ స్టైల్ ఉంటుంది. ఇలా జిగ్జాగ్ స్టైల్లో మీకు వర్క్మెన్షిప్ వచ్చేసి మీకు ఇలా మనకి లైట్ గోల్డ్ కలర్ ఇచ్చారు కంట్రాస్ట్, దానికి పెటిట్ పాయింట్ వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ ఉంటుందండి ఏదైనా కానీ. అలాగే కాంజీవరంలో మీకు మగ్గం వర్క్స్ కావాలా, పెటిట్ పాయింట్స్ కావాలా, ఎన్ని కావాలంటే అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి హెవీ బ్లౌజెస్ తోటి. మీ స్టోర్ విజిట్ అవ్వటమే ఆలస్యం. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది మీకు కంట్రాస్ట్లోనే బార్డర్ కలర్ వచ్చేసి పెటిట్ పాయింట్ వర్క్ అనేది ఇలా వచ్చింది. నెక్స్ట్ వన్ రేషం కాంజీవరంలో మీకు ఆల్ ఓవర్ శారీ అంతా పెటిట్ పాయింట్ వర్క్ తోటి మనకి కడ్డీ స్టైల్ బోర్డర్ వస్తుందండి, టెంపుల్ బోర్డరు. ఇక్కడ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పెటిట్ పాయింట్ వర్క్ తోటి ఇలా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, ఇలా వీవింగ్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చి దానికి కూడా పెటిట్ పాయింట్ వర్క్ అనేది ఇచ్చారు. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. పింక్ శారీ మొత్తం ఆల్ ఓవర్ రేషంలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదండి. ఇప్పుడు నేను ఒక బ్యూటిఫుల్ కాంజీవరం శారీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా వీవింగ్ ప్యాటర్న్ కాంజీవరంలోనే, ఇదంతా కూడా వర్క్మెన్షిప్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎప్పుడైనా ఇలాంటి శారీస్ చూస్తారా అండి? మీరు ఎప్పుడూ ఎక్కడా చూడనటువంటి శారీస్, ఎన్నో రకాల శారీస్ ఈ ఎక్స్ ఎగ్జిబిషన్ ఎక్స్పోలో ఉండబోతున్నాయండి. డిజైనర్ ఎక్స్పో అని పేరే కాదండి, పేరుకు తగ్గట్టు శారీస్ కూడా ఉండబోతున్నాయి. Flat thirty percent off. మీరు మార్కెట్ వాల్యూతో కూడా మీకు స్టోర్ విజిట్ అయితే కాస్ట్ అనేది చెప్తారు కాబట్టి ఆ కాస్ట్ తోటి మార్కెట్ వాల్యూ కంపేర్ చేసుకోవచ్చు మీరు. నేను బయటికి కాస్ట్ చెప్పట్లేదు వీడియోలో అని దయచేసి కామెంట్ కూడా చేయకండి, చెప్పే అవకాశం లేదు కాబట్టి చెప్పట్లేదు, అంతే అర్థం చేసుకోండి ప్లీజ్. ఇంట్రెస్ట్ ఉన్నవారు అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి నవంబర్ సెకండ్ వరకు ఈ ఎక్స్పో అనేది నడుస్తుంది. కాబట్టి మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు స్టోర్ విజిట్ అవ్వండి, లేదా వీడియో కాల్ కావాలి, మాకు కలెక్షన్ ఎక్కువ కావాలి, మా ఇంట్లో వెడ్డింగ్ ఉందనో ఏదో అనుకుంటారు కదా, చక్కగా స్లాట్ బుక్ చేసుకోండి, వీడియో కాల్లో కూడా పర్చేస్ చేయండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ నేను ఓన్లీ శాంపిల్స్ అండి. డిజైన్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయని హెవీ డిజైన్ శారీస్ చూపించలేదు. కానీ అవన్నీ చూడాలి అంటే స్టోర్ విజిట్ అవ్వండి, లేదా వీడియో కాల్లో కూడా చూడొచ్చు. అలాగే ఇలాంటి డిజైనర్ శారీస్ కోసం ఇన్ఫర్మేషన్, మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే Satyabhama designer weaves Insta page అనేది ఉంటుందండి, దాన్ని ఫాలో అవుతూ ఉండండి. దాన్ని ఫాలో అయితే మీకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. Thank you so much అండి అందరికీ. బాయ్.